Happy birthday to you, happy birthday to you, happy birthday my dear Surender అన్న. నోరు తిరుగుతలే, సాయంత్రం అయితే అసలు ఆగలేకపోతుంది. సాయంత్రం కాక పరిచయం సాయంత్రం అయితే చప్పట్లు కొట్టరు మేడం, చప్పట్లు కొట్టరు. Happy birthday, happy birthday my dear Surender Yadav, happy birthday to you. May God. వస్తలేదు మేడం పాటలు, అంతా డీజే పాటలు పెట్టి అవే పాటలు అయిపోయినాయి.
అందరికీ
ఆ పాట రావటం ఎగురులాడటం.
అయ్యో నాకు
నమస్తే, V3 News స్వాతం లక్ష్యం సమాజ హితం. సో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ముందడుగుతూ వెళ్ళిపోతుంది. ప్రతిపక్షంగా మరి బలోపేతం సందర్భంలో ఎల్బీనగర్ నియోజకవర్గం సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి ఉన్నటువంటి మరి చింతల సురేందర్ యాదవ్ గారు మరి మొన్ననే వాళ్ళ సతీమణిని కార్పొరేటర్గా కూడా మరి గెలిపించుకొని ముందుకెళ్తున్న సందర్భంలో వారి యొక్క బర్త్డే 45వ బడిలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయో వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మొట్టమొదట హ్యాపీ బర్త్డే. మీరు ఇలాంటి బర్త్డే ఎన్నో చేసుకొని రాష్ట్రంలో దేశంలో కూడా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ కనుక మంచి పేరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Happy birthday.
Thanks అండి. V3 ప్రేక్షకులకు, మన సిబ్బందికి అందరూ కూడా నన్ను విజిట్ చేసే వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఎల్బీ నగర్లో కాషాయ జెండా ఎగరేయడం ఖాయం. ఇక్కడే కాదు, తెలంగాణ కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది. రాబోయే రోజులు అందరికీ మంచి రోజులు రావడానికి ఆ మహా మోడీ ఆశీస్సులతోనే మీ అందరం ముందుకెళ్తున్నాం.
సో మొత్తం మీద టీడీపీ నుంచి కూడా పనిచేసుకుంటూ వస్తున్నారు, కార్పొరేటర్ అయ్యారు. సో ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉందండి. ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించారు ఈ నాగోల్ డివిజన్ ప్రజలకు. నిరంతరం వాళ్ళ సమస్యలు పోయి ఉండి వాళ్ళ నోటిలో నాలుకలాగా వాళ్ళకు అందుబాటులో ఉండి మంచి కార్పొరేటర్ అని నేను అనుకుంటున్నా, చేస్తున్నా. సేవా కార్యక్రమంలో ముందుంటున్నా. ప్రజల సమస్యలు ఏదున్నా కానీ డివిజన్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేమే స్వయంగా తెలుసుకొని అంచెలంచెలుగా 1 by 1 problem solve చేసుకుంటా. మా నాగోల్ డివిజన్ అనేక సమస్యలు ఉన్నాయి, అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటొకటి అధికారులు కూడా సహకరిస్తారు కనుక అనేక అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్తూ డెవలప్ చేస్తారు.
సో ఎమ్మెల్యే ఒక పార్టీ, మీరు భారతీయ జనతా పార్టీ కనుక ఎలా కలిసిపోతారు అభివృద్ధి విషయంలో?
ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు మేము కలుపుకొని పోతున్నాం. ఇది జిహెచ్ఎంసీ బడ్జెట్ కనుక కార్పొరేటర్కి నిధులు ఉంటాయి కనుక జిహెచ్ఎంసీ బదులకు మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎమ్మెల్యే గారితో కానీ ఎంపీ గారు కాంగ్రెస్, ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్, కార్పొరేటర్ గారు బీజేపీ. అయినా కూడా అభివృద్ధిలో గెలిపించే వరకే ఎలక్షన్స్, గెలిచినాక కలిసి కట్టుకోపోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము అందరం కలుపుకొని పోతున్నాం. మాకు అభివృద్ధి కావాలి. నాగోల్ నెంబర్ 1 డివిజన్లో ఉంచాలనేది నా యొక్క లక్ష్యం.
సో నది ప్రవాహక ప్రాంతం సో ఎక్కువ దోమలు పెడతా ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి భూమి కూడా కబ్జా కూడా, ఎందుకంటే గవర్నమెంట్ భూములు ఎక్కువ ప్రజలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
వాస్తవంగా ఇది లోటెత్తు ప్రాంతం. అనేక ముప్పు వర్షాలు వస్తే మాత్రం మేము మునిగిపోయేది ఈ నాగోల్. మేము మూసికి దగ్గరలో ఉంటాం. ప్రభుత్వం కూడా వాస్తవంగా ప్రభుత్వం కూడా అప్రిషియేట్ చేయాలి. ఎస్ఎన్డిపి నాలా కింద ప్రోగ్రాం కింద 104 కోట్లతోని ప్రాజెక్ట్ చేయడం జరిగింది. ఆ పనులు కూడా కేటీఆర్ గారు, మన మున్సిపల్ శాఖ మంత్రి గారు ఇనాగ్రేషన్ చేయడం, ఇది లోతెత్తు ప్రాంతం కనుక ముందు ఐడెంటిఫై చేసి నాగోల్కే 49 కోట్లు వాళ్ళు రిలీజ్ చేయడం, వర్క్ కూడా స్టార్ట్ అయినాయి. ఈ నెక్స్ట్ నాకు తెలిసి జూన్ ప్రాంతంలో ఇంకా ఈ సమస్యలు ఉన్నాయని నేను కోరుకుంటున్నా. అధికారులు కూడా తొందరగా దీని చర్యని తీసుకొని ఈ వర్క్ ఏదైతే ఇనాగ్రేషన్ చేసినామో ఆలస్యం కాకుండా కాంట్రాక్టర్ని ఒత్తిడి తెచ్చి వర్క్ తొందరగా కంప్లీట్ చేయాలని, అన్ని నాలా ఎస్ఎన్డిపి వర్క్స్ అనేవి తొందరగా కంప్లీట్ అయితే ఈ లోటెత్తు ప్రాంతం ప్రాబ్లం 90% ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
సో గతంలో 2014లో కేసీఆర్ సీఎం అయిన తర్వాత బస్తీ పర్యటన అనేది ఇక్కడ కేసీఆర్ నాగోల్కు రావడం జరిగింది. ఇక్కడ చిన్న చిన్న ఇళ్ళకి వెళ్ళి ఈ ఇళ్ళల్లో మీరు ఎలా ఉంటారు, అసలు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తారని ఆ రోజే ఓ మాట అనడం జరిగింది. మరి ఎలా ఉంది ఆ మాటను మీరు ఎలా ప్రజలకు తీసుకెళ్తారు?
లేదు, వాస్తవంగా ఇప్పుడు కేసీఆర్ కాదు, ఇప్పుడు అధికారులు మనకు సహకరిస్తున్నప్పుడు అభివృద్ధిలో మనకు ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఇప్పుడు వాళ్ళ అధికారులు మనకు అందుబాటులో ఉన్నారు. ఇది జిహెచ్ఎంసీ బడ్జెట్ కనుక ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందుకు అనేక సమస్యలు మేము తీసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ కేసీఆర్ గారు హామీలకే పరిమితం కనుక అది తెలిసిన విషయమే. ఇప్పుడు 2024 ఆయనకు బుద్ధి చెప్తారని ఆల్రెడీ ఆయన భావిస్తున్నారు. రాబోయే ప్రభుత్వం మా ప్రభుత్వం, మేము ఇంకా దగ్గరలో సేవ చేస్తామని కోరుకుంటున్నాం.
సో దోమలు పెడితే కానీ చెత్త చెదారము పచ్చదనం విషయంలో మీ ప్రణాళిక ఎలా ఉంది? మరి స్వచ్ఛ నాగోల్ డివిజన్ కావచ్చు, పరిశుభ్రత నాగోల్ డివిజన్లో కావచ్చు, డెవలప్మెంట్ నాగోల్ డివిజన్లో కావచ్చు, మీ ప్రణాళిక ఏముంది? ఈ బర్త్డే స్పెషల్గా ఏమైనా చేశారా?
స్పెషల్గా చేయాలని ఉంది. చాలా అధికారుల దృష్టి కూడా తీసుకెళ్తున్నాం మా సమస్యలని. చెరువు సుందరీకరణ, నాగోల్ చెరువు, ఫతులో కూడా చెరువు, ఫతులో చెరువు మంచి నీరు చెరువు, అందులో ఇంత కలుషిత నీళ్ళు లేవు. దాన్ని బ్యూటిఫుల్గా చేసి వాకింగ్ ట్రాక్ చేయాలని కోరిక. నాగోల్ చెరువు కూడా అంతే, బ్రహ్మాండంగా ఉన్న వాకింగ్ ట్రాక్, ఒక పార్క్ డెవలప్ చేయాలని నాకు ఒక చిన్నప్పటి నుంచి ఏరియాలో పుట్టాం కనుక ఏదో ఒకటి చేయాలని గోల్తో ముందుకెళ్తున్నా. అన్ని సమస్యలు కూడా అధికారులు కూడా అనేక సమస్యలు మేము పోరాడుతున్నాం, వాళ్ళు సహకరిస్తున్నారు, ముందుకెళ్తున్నారు.
సో ఇదంతా నాగోల్ డివిజన్ గురించి మాట్లాడేప్పటిదాకా 111 జీవో ఎత్తేస్తామని అసెంబ్లీ సాక్షి కూడా చెప్పారు. సో హైదరాబాద్లో ఇంతకుముందు ఉన్నటువంటి హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ లాంటిది మంచి మహానదులు అన్నీ కూడా ఒక మురికి కాలువలుగా అయిపోయినాయి. సో 111 జీవో వేయడం వల్ల హుస్సేన్ సాగర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జలాశయాలు, ఒకప్పుడు హైదరాబాద్ అంటేనే అక్కడి నుంచి వాటర్ వచ్చేది. ఇప్పుడు మనం గోదావరి నీళ్ళు తాగుతున్నాం, సాగర్ వాటర్ తాగుతున్నాం కనుక అవసరం లేదని చెప్పడం కూడా జరిగింది ఒక బీజేపీ ఓబీసీ రాష్ట్ర కోశాధికారి. ఈ విషయం పైన మీరు ఎలా స్పందిస్తారు?
మన ఇప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వం ఒక రియల్ ఎస్టేట్ మాఫియాలా ఉన్న భూములు అమ్ముకోవాలనే ప్లాన్తో 1110 ఎత్తేయద్దు. ఎందుకంటే ఆ లీడ్ మనకు వనరులు, అది అక్కడున్న గండిపేట కానీ వాటర్ సోర్స్ కానీ మన ప్లాంటేషన్ ఫ్యూచర్ జనానికి అప్పుడు ఇప్పుడు నిర్ణయం కాదు, ఇది కొన్ని శతాబ్దాల నిర్ణయం తీసుకున్న 111 పెట్టారు. అక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయొద్దు, అక్కడ గ్రీనరీ ఉండాలి, కల్టివేషన్ ఉండాలి, వాటర్ బాడీస్ ఉండాలని. ఈ యొక్క దుర్మార్గమైన చర్య ఏంటంటే ఎంతసేపు రియల్ ఎస్టేట్ అమ్ముకోవాలి, ప్లాట్లు అమ్ముకోవాలి. 1110 ఎత్తేస్తే కోటీశ్వర్లకి లాభం, వేరే వాళ్ళకి లాభం కాదు, సామాన్యులకు లాభం కాదు. మేము అనుకున్న ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాను. అయితే 111 ఎత్తేయకూడదు.
సో పార్టీ నిర్ణయమేనా ఇది మీ పర్సనల్?
నా పర్సనల్ విషయం ఇది, నా వ్యక్తిగత నిర్ణయం. ఎందుకంటే రేపు రాబోయే తరాలకు మనం మంచి నీళ్ళు కావాలన్నా, వాళ్ళ కింద గ్రీనరీ కావాలన్నా అది ఉండాల్సిందే 111.
సో ఒకప్పుడు అన్ని అంశాలలో బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చిన టీఆర్ఎస్ ఇప్పుడు ఒంటికాల మీద లేస్తుంది. సో దీన్ని ఎలా చెప్తారు?
అయ్యో ఎలా చెప్తామంటే ఇక వాళ్ళకి ఇప్పుడు ఎటు దోస్తలేదు, కుడిదిలో పడ్డ ఎలికెళ్ళాగా కొట్టుకుంటుండు కేసీఆర్. వాస్తవంగా ఆయనకి ఏం చేయాలి అర్థం, వేరే పార్టీలకు పోయినా ఢిల్లీకి పోయినా వ్యతిరేకత, వాళ్ళ వేరే సీఎంలు కూడా ఎవరు కూడా నమ్మట్లేదు. ఎందుకంటే ఈయన అవినీతి గల సీఎం కనుక ఈయన చేసిన అవినీతి అంతా కూడా బయటపడుతుంది, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జైలుకు పోతాడు అని వేరే సీఎంలు కూడా ఆయన సహకరిస్తలేరు. మొన్న 4 రాష్ట్రాలలో రావడంతోనే తెల్లారే జ్వరం వచ్చి హాస్పిటల్ పోయాడు. యాదగిరిగుట్టకు పోతా బ్రహ్మాండంగా ఇనాగ్రేషన్ చేయాలి యాదగిరిగుట్టని, మరి ఇలా అంగు ఆర్భాటం లేకుండా ముహూర్తాలు స్టార్ట్ చేసిండు. ఇదంతా ఈ ఆయన పతనానికి నాంది అని ఆ నరసింహస్వామి తీర్పిచ్చి.
సో గతంలో కూడా మరి మోడీ గారు రావాలి యాదగిరికి అని కూడా ఇన్విటేషన్ ఇచ్చిన సందర్భాలు చూసాం. ముచ్చింతలు కూడా కేసీఆర్ మరి దూరంగానే ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అత్యధికంగా మరి బీజేపీ హిందువులకు ఎక్కువ సపోర్ట్ చేయడం వల్ల ఇలా తీసుకునే అవకాశం ఉంది అనుకోవచ్చా?
హిందువులకని కాదు, వాస్తవంగా మనం గ్రహించాలి. ఇప్పుడు కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా చేసిండు. తెలంగాణ ప్రజలందరూ కూడా మనం మంచి పుణ్యక్షేత్రం అంటే యాదగిరిగుట్టని, దాన్ని అంగరంగ వైభవంగా చేసిన కీర్తి కేసీఆర్దే. ఈలో ఈ పైసలు పంచాదో ఇలా ఏం పంచాదో తెలియదు. మయోన్స్ రామేశ్వరరావు కానీ చిన్నజీయర్ స్వామి కానీ ఈయనది అది ఏం బయట పడుతుంది ఒక రోజు. మేము వచ్చినాము, మా ప్రభుత్వం వస్తుంది అని బయట లాగుతాం. ఇవాళ చిన్నజీయర్ స్వామి పెట్టిన ముహూర్తానికి మనం చేస్తాడు, చిన్నజీయర్ స్వామిని పిలవడు, మోడీని పిలుస్తాడు, పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రిని పిలుస్తాడు. ఎవరికి ఇన్విటేషన్ లేదు, ఆహ్వానం లేదు. ఈయన కూడా పోలేని పరిస్థితి. ఇది అర్థం చేసుకోవాలి. అంటే ఒక మనిషికి ఎంత చేసినా లాస్ట్కి పతనం స్టార్ట్ అయింది. రాబోయే ప్రభుత్వం మాది. ఈయన ఆయన ఆల్రెడీ ఇక మా నాయకులు మా లీడర్లు చెప్తున్నారు, నేను టైం స్టార్ట్ అయ్యింది.
సో 5 రాష్ట్రాలలో 4 రాష్ట్రాలు భాజపా ముందుగానే ఉంది.
Thank you.
సో ఈ యొక్క జోష్ తోటి మీ డివిజనే కావచ్చు, మీ ఎల్బీనగర్ నియోజకవర్గం కావచ్చు, రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో ఎలా ఉంది మీ అంచనా ప్రకారం?
100% అండి. ఎందుకు ఎల్బీ నగర్లో మేము భారీ మెజార్టీతో గెలుస్తాం. పక్క తెలంగాణలో రాబోయే ప్రభుత్వం మాది. ఖచ్చితంగా 65 నుంచి 70 స్థానాలు మేము కైవసం చేసుకోబోతున్నాం. ఆ దిశగా టార్గెట్ పెట్టారు. ఆల్రెడీ మాకు వర్క్లు ఇచ్చారు. మేము కొన్ని జిల్లాలో కూడా పర్యటిస్తున్నాం. మాకు కొన్ని ఇన్ఛార్జీలు ఇచ్చారు. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఇలా తట్టి లేపుతున్నది మా ప్రభుత్వం. మా పార్టీ సెంట్రల్ పార్టీ ఆల్రెడీ లోకల్గా దిగింది. ఇక్కడ ఆల్రెడీ అమిత్ షా, మోడీ అందరు కూడా నెక్స్ట్ తెలంగాణలో ఫోకస్ పెట్టారు. రాబోయే ప్రభుత్వం అమిత్ షా స్కెచ్ చేసినంటే ఫెయిల్ కాదు. అది ఆ కేసీఆర్ కూడా తెలిసే ఇవాళ పీకే గీకే తెచ్చుకుండు. ఒకడు ఏది పీకే అయినా ఇవాళ పీకే తెచ్చి కోట్ల రూపాయలు పెట్టి నెత్తిలో పెట్టుకొని తిరుగుతున్నాడు. అది ఇవాళ అమిత్ షా పవర్ ఏంది.
చెప్పండి, బర్త్డేకి వచ్చినటువంటి మేము ఏం చెప్తారు?
చాలా సంతోషం ఉంది. నా డివిజన్ ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండాలి, నవ్వుకుంటూ ఏ సమస్య వచ్చినా అంచెలంచెగా మనం సాల్వ్ చేద్దాం. మనం ఒకటే రోజు మన ప్రాబ్లం సాల్వ్ కావు. నాగోల్ డివిజన్ మాత్రం నెంబర్ 1 స్థానంలో, 150 డివిజన్లో నెంబర్ 1 స్థానంలో ఉంచుతని భావిస్తాను.
సో మొత్తం మీద కార్పొరేటర్ ఏం గిఫ్ట్ ఇచ్చారు?
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
కార్పొరేటర్ ఏం గిఫ్ట్ ఇచ్చారు మీకు ఈరోజు?
కార్పొరేటర్ నాకు ఆమె దొరకడమే పెద్ద గిఫ్ట్,
మీరేం గిఫ్ట్ ఇచ్చారు?
నేను దొరకడం ఆమె gift.
Thank you. So ఇది మరి సురేందర్ యాదవ్ గారు చెప్పిన విషయం. రాష్ట్ర రాజకీయాలు కానీ దేశ రాజకీయాలు కానీ నాగోల్ డివిజన్ నుంచి కూడా చక్కగా బర్త్డే పురస్కరించుకొని అన్ని విషయాలపైన మాట్లాడారు. రాబోయే రోజులలో ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మా జెండా ఎగరేస్తాం, రాష్ట్రంలో కూడా మా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని తెలియజేశారు. చూస్తారంటే V3 News camera మహేష్తో మీ సురేష్ యాదవ్. సో ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి అయినటువంటి మరి సురేందర్ యాదవ్ బర్త్డే పురస్కరించుకొని మహిళా మూర్తి ఎల్బీ నగర్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ పట్టుకొమ్మల మహిళా మూర్తులందరూ ఇక్కడికి వచ్చారు. వారిని తెలుసుకుంటారు. చెప్పండి మేడం, మీ నాయకుడు బర్త్డే ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర కోశాధికారి అయిన చింతల సురేందర్ యాదవ్ గారి జన్మదినం సందర్భంగా మేము మహిళా మోర్చా అంతా కలిసి ఎల్బీనగర్ రంగారెడ్డి జిల్లా అర్బన్ నుంచి మేము తనకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయడానికి వచ్చాము.
కోశాధికారి
వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి బర్త్డేలు తను మున్ముందు 100 ఏళ్ళు సంతోషంగా కుటుంబంతో సంతోషంగా జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కృష్ణవేణి గారు చెప్పండి మేడం.
ఈరోజు మన సురేందర్ యాదవ్ గారి పుట్టినరోజు సందర్భంగా రంగారెడ్డి అర్బన్ జిల్లా మహిళా మోర్చా అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాము. మా స్థానిక కార్పొరేటరు మా సోదరి అరుణ గారు వాళ్ళ హస్బెండ్ లేరా?
లేదు ఇక్కడ.
ఓకే ఓకే. తను రాజకీయంగా ఇంకా ముందు ముందుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రంగారెడ్డి అర్బన్ జిల్లా మహిళా మోర్చా తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
నా పేరు వన్నె అరుణ. నేను రంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా అధికార ప్రతినిధిని. నాది నాగోల్ డివిజనే.
చింతల సురేందర్ యాదవ్ గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటుగా ఆయన ఎన్నో ఈ రాజకీయంగా ఎన్నో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని, ఎన్నెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మా రంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా నుంచి మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఆ భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు కూడా ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
పద్మ గారు చెప్పండి.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, అందరికీ వెన్నంటి ఉండే మా రాష్ట్ర కోశాధికారి ఓబీసీ సురేందర్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
సురేందర్ యాదవ్
తను ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, ఎన్నో ఉన్నత పదవులు, ఇంకా పెద్ద పెద్ద పదవులలో ఉండాలని కోరుకుంటూ నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతో ఆ భగవంతుడు మంచి పదవులు ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎల్లప్పుడూ కూడా ఇలా మంచి హ్యాపీగా ఉండి మా నాగోల్ డివిజన్ ఇంకా అభివృద్ధి చెంది మాకందరికీ అండదండగా ఉండాలని కోరుకుంటున్నాను.
రండి మీరు.
అందరికీ నమస్కారం అండి. రంగారెడ్డి మహిళా మోర్చా నుంచి వచ్చినాము. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్ర కోశాధికారి యాదవ్ గారిది బర్త్డే సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చాం.
ఆల్మోస్ట్
అలాగే మా కార్పొరేటర్ గారి భర్త గారు కూడా వీరు మా అందరి తరఫున శుభాకాంక్షలు చెప్తున్నాం.
పాప మొన్ననే అయిపోయింది. ఇప్పుడు మేము చేసినాం కదా
ఈ రోజు ఒక మంచి రోజు అనుకుంటా. చాలా మంది మంచి రోజులు ఈ బర్త్డేలు ఈ రోజే ఉన్నాయి. మన దుబ్బాక రఘునందన్ గారి బర్త్డే కూడా ఈ రోజే ఉంది.
ఫేస్బుక్లో
ఈ రోజు మంచి రోజే. మీరు ఇంకా ఇట్లాంటి పదవులు మంచి మంచివి తీసుకోవాలని, నిండు నూరేళ్ళు బాగుండాలని మా మహిళల నుంచి కోరుకుంటున్నాం.
మేడం.
నమస్తే, నా పేరు ముక్కల పద్మారెడ్డి, రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షురాలు. మనకి చింతల సురేందర్ యాదవ్ గారి బర్త్డే ఈరోజు సందర్భంగా అందరం మహిళా మోర్చా నుంచి మహిళలందరం కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. నా ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారిగా ఉన్నారు మరియు నాగోల్ డివిజన్ కార్పొరేటర్గా ఉన్నారు. ఎంతోమంది బలహీన వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు సేవలు అందిస్తూ ఆయన ఈరోజు ఒక గొప్ప స్థాయికి కార్పొరేటర్గా ఎంతోమందికి సేవలను అందిస్తున్నారు.
కరోనా చెప్పి వచ్చిపోయావు గ్యాంగ్ అంతా వచ్చింది. పవన్
అదేవిధంగా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మనం అందరం కలిసి ఎల్బీనగర్ కార్పొరేటర్లు అందరూ, ఎల్బీనగర్ నాయకులు అందరూ కలిసి మనం వచ్చే కార్పొరేటర్ ఎలక్షన్, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మనం భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేసే విధంగా అందరం ప్రయత్నం చేద్దాం.
పవన్ వచ్చింది.